హాయ్ అండి అందరికీ. ఈరోజు మన వీడియోలో టమాటా చట్నీ ఎలా చేయాలో సింపుల్ అండ్ ఈజీ మెథడ్లో నేను చెప్పబోతున్నాను. ముందుగా ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని హీట్ ఎక్కనివ్వాలి. అలాగే ఆనియన్స్, టమాటోస్ కట్ చేసి పెట్టుకొని అందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కలుపుకోవాలి, బాగా మిక్స్ చేయాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మన టేస్ట్కి తగ్గట్టు సాల్టు, పసుపు కొంచెం వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొద్దిసేపు మూత పెట్టి వదిలేయాలి. ఆ తర్వాత మళ్ళీ మూత తీసి ఉడికిందా లేదా చెక్ చేసుకొని మన టేస్ట్కు తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకోవాలి. మూత వేసి పెట్టి 2 మినిట్స్ వదిలేయాలి. పక్కన వేరే ప్యాన్లో ఆయిల్ వేసి మనకు కావాల్సిన అన్ని పల్లీలు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇలా నేను చూపిస్తున్న విధంగా బ్రౌనిష్గా వచ్చిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అలాగే టమాటా ఉడికిందో లేదో చెక్ చేసుకొని దగ్గర పడిన తర్వాత అది కూడా చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకోవాలి. మొత్తం చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీలో వేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. అందులో కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు, తెల్లగడ్డ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత అందులోనే కడిగి నానబెట్టిన చింతపండు వేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసి పక్కన పెట్టిన తర్వాత పెనం తీసుకొని ఆయిల్ వేసుకొని పోపు దినుసులు అన్నీ వేసుకొని కొద్దిగా కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని బాగా కలుపుకొని కొద్దిగా ఏగనివ్వాలి. అలాగే కొద్దిగా మెంతు పొడి వేసుకొని మిక్సీ పట్టుకున్న మిశ్రమం అంతా దాంట్లో వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒకసారి టేస్ట్ చూసి సాల్ట్ కొంచెం వేసుకోండి. అంతే, ఇవాళ మన టమాటా చట్నీ recipe ready. Thanks for watching.